హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి F T P News. ఏదైతే నిన్న జరిగిన మంగళపాలెం గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం మన స్థానిక ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఆధ్వర్యంలో నిన్న చాలా బాగా జరిగిందండి. అయితే ఈ యొక్క కార్యక్రమంలో మంత్రి అచ్చెన్నాయుడు రావడం జరిగింది. ఏదైతే మంగళపాలెం ప్రజలు ఎప్పటి నుంచో బాధపడుతున్న ఏదైతే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ గురించి అచ్చెన్నాయుడు దగ్గర ప్రస్తావించగా ఆయన వెను వెంటనే అందరి సమక్షంలో కొన్ని వేల మంది జనాలు ఉన్న సమక్షంలో కేంద్ర మంత్రి అయిన రామ్మోహన్ నాయుడికి ఫోన్ చేసి ఈ యొక్క విషయం మీద చర్చించడం జరిగింది. ఎట్టి పరిస్థితిలో ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉండాలి అనేసి రామ్మోహన్ నాయుడికి చెప్పడంతో, చిన్నాన్న మీరు మాట ఇవ్వండి, దీన్ని చేసి పెడతామని ఆయన ప్రజా సమక్షంలోనే మైక్లోనే ఫోన్ కాన్ఫరెన్స్లో మాట ఇవ్వడం జరిగింది. వెంటనే మంగళపాలెం ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేశారు. అయితే ఏదైతే అచ్చెన్నాయుడు ఒకవేళ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కానీ మంగళపాలెంకి వస్తే నిజంగా వీళ్ళకి రాజధాని వచ్చే అంత ఆనందం ఉందని రామ్మోహన్ నాయుడికి ఫోన్లో చెప్పడం జరిగింది. ఈ విషయంలో మంగళపాలెం ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేశారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే కోలా లలిత కుమారి కూడా మంత్రి అచ్చెన్నాయుడికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా ఏదైతే ఈ ఫోన్ కాన్ఫరెన్స్ ఉందో మనం డైరెక్ట్గా వీడియో చూద్దాం.
కొత్త వలస మండలం, ఇది పెద్ద విలేజ్, ఏడు ఎనిమిది వేల జనాభా. ఇక్కడికి వచ్చాను, అందరూ పెద్ద బహిరంగ సభ కూడా అవుతుంది. ఈ ఊరికి పెద్ద సమస్య ఏంటంటే, ఒక పది రోజుల ముందు రైల్వే వాళ్ళు అడ్డ గోడ కట్టేశారు. ఎవరు చెప్పినా వినడం లేదు. వీళ్ళకి ఒక ప్రెస్ మీట్ కావాలి. ఆ, నువ్వు ఒకసారి వైజాగ్ వచ్చినప్పుడు నువ్వు డిఆర్ఎం మీటింగ్ పెడితే నేను ఎమ్మెల్యే వీళ్ళందరం వస్తాం. వీళ్ళకి మనం రాజధాని తెచ్చినంత హ్యాపీ ఫీల్ అయిపోతారు. ఒక స్పెషల్ మీటింగ్ పెడితే వీళ్ళకి కూడా కొంతమందికి రమ్మని చెప్తాను, నేను వస్తాను. ఈ ఊరంతా ఏమి ఇచ్చినా హ్యాపీగా లేదు, అది ఒక్కటి చేసి హ్యాపీ చాలా పెద్ద విలేజ్. నువ్వు వైజాగ్ వచ్చినప్పుడు చెప్పు, నేను ఎమ్మెల్యేగా అందరూ వచ్చి చేద్దాం. నువ్వు ప్రస్తుతానికి వీళ్ళకి మాట ఇస్తున్నాను, నీ బాధ్యత ఇంక చూసుకో. Okay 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 okay.
తప్పకుండా మాకు ఈ సమస్యను పరిష్కరించి వాళ్ళకి ఏదైతే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అడుగుతున్నారో తమరు తప్పకుండా డిఆర్ఎం గారితో ఒక సమావేశం తమరు అన్నట్టు ఏర్పాటు చేసి స్థానికులు కొంతమంది, మా ప్రజాప్రతినిధులు కొంతమంది పిలిచి తమరు ఈ సమస్యను భరత్ గారు కూడా చెప్పాం. మరి పార్లమెంట్లోకి ఆయన కూడా వెళ్ళారు కనుక వారు కూడా ఆ రోజు వస్తారు. తప్పకుండా ఇది పరిష్కరించి ఏడు వేల చిల్లర జనాభాకి ప్రధాన రహదారిగా తమరు ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జిని మన కేంద్ర ప్రభుత్వం ద్వారా శాంక్షన్ చేయించమని అందరి తరఫున కూడా తమని మరొకసారి నమస్కరిస్తున్నాను.
చూస్తూనే ఉండండి F T P News. మరిన్ని వివరాలతో మీ ముందుంటాను.